ఏమన్నా ధరలు పిరమైతే రేట్లు కొండెక్కినాయి అని మాట్లాడుకుంటారు. ఎవరి తాకతు గురించి అయినా చెప్పాలంటే కొండ మీది కోతినైనా రప్పిస్తాడు అని గొప్పగా చెప్తారు. చందమామ రావే, జాబిలి రావే, కొండెక్కి రావే, కోటి పూలు దేవే అని పిల్లలకు పద్యాలు కూడా వాడి తినబెడతారు. లేకుంటే ఎవరన్నా మంకు పట్టు పడితే ఆయన కొండ మీద కూసున్నాడు, ఆయనేడ దిగి రావాలి అని చెప్పుకుంటారు. మరి ఇట్లా కొండెక్కిన కథలని ఇన్నరో ఏందో గాని గీ పిల్లగాళ్ళైతే బల్లె ప్రిన్సిపల్ కొడుతుండని సీదవై కొండెక్కిర్రు.
ఈ హాస్టళ్లలో చదివే పిల్లగాళ్లకు ప్రిన్సిపాల్ల మీద కోపం వస్తే అలిగి ఇంటికి పోతారు. లేదు పేరెంట్స్ గుత్పలు అందుకొని గెదుముతారనే భయం ఉంటే అమ్మమ్మలో నానమ్మల ఇంటికో పోతారు. కానీ ఈ పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం వంకాయలపాడు కాడున్న అంబేద్కర్ గురుకుల హాస్టల్లో చదువుకునే పిల్లగాళ్ళు ప్రిన్సిపాల్ పీడించుక తింటున్నాడని ఫీల్ అయిపోయి ఎన్ని రోజులు భరిస్తాంరా ఈ బాధలని బరస్ట్ అయిపోయి 40 మంది పిల్లగాళ్ళు హాస్టల్కు దగ్గరున్న కొండవీడు కొండ మీదకి ఎక్కిర్రట. పొద్దుగాల ప్రేయర్ కాగానే సీనియర్ పోరగాళ్ళంతా ఇన్ఫీరియారిటీని పక్కకు పెట్టి వారియర్ల లెక్కనే దండుగా కదిలి కొండెక్కిరట. ఇక వాచ్మెన్ ఉండి పిల్లలంతా ఉక్కు పిడికిలు పట్టుకొని ఉండలేమనుకుంటా కొండెక్కిరని ప్రిన్సిపాల్కు చెప్పిండట. ఇక ఈ సంగతి ఊరోళ్ళు పోలీసు వాళ్ళ చెవిలేసిరట. డిఎస్పీ సారు వాళ్ళ సిబ్బందోళ్ళను ఎంట పెట్టుకొని కొండ మీద పోయి బంగారు కొండలు కాదురా కిందకు దిగుర్రా నాయనా అని బుదరకిచ్చి హాస్టల్కు తీసుకొచ్చిర్రు ఇక పిల్లగాళ్ళందరినీ. ఏమైందిరా గట్లెందుకు పోయినరా అంటే ప్రిన్సిపాల్ హనుమంతరావు సార్ ఇసమంతైన జాలి లేకుండా మమ్మల్ని గాలియా చేస్తుండు, మా బాల్యాన్ని శల్యం చేసి మూల్యం చెల్లించుకోర్రా అని శిల్లంకల్లం చేస్తున్నాడని డిఎస్పీ సార్కు కంప్లైంట్ ఇచ్చిర్రు.
పిల్లల యొక్క సమస్యల్ని సాల్వ్ చేయడం కోసం ఎంఆర్ఓ గారు, సోషల్ వెల్ఫేర్ అందరు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళు చాలా సమస్యలు చెప్పారు. ఆ సమస్యలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి, తర్వాత ఈ యొక్క యాజమాన్యం దృష్టికి కూడా తీసుకొచ్చి పేరెంట్స్ కూడా ఎవరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఇక్కడ కొన్ని సమస్యల్ని ఈ ప్రిన్సిపాల్ గారితో కొన్ని సాల్వ్ చేయిస్తాం.
ఇక డిఎస్పీ సార్ ఉండి, అరే ప్రిన్సిపాల్ గారు పిల్లలకు మంచి బుద్ధులు చెప్పాలి కానీ మీరు వాళ్ళని కొట్టి తిట్టి ప్రబుద్ధునిగా ఎందుకు మారుతున్నారండి అని చిన్న క్లాస్ ఇచ్చిండు.
ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని మీరు అడగాలి కదా. మీరు అడిగితే మీ ప్రాబ్లమ్స్ చెప్తారు కదా. మీకు ఒక పని చేస్తాం, ఒక బుక్ పెట్టేస్తాం అక్కడ. మీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు మీ పేరు రాయకుండా మీ ప్రాబ్లమ్స్ అక్కడ రాసేయండి. ఎవ్రీ వీక్ మా ఎస్ఐ వచ్చి మీ బుక్ చెక్ చేస్తాడు.
ఇక పిల్లలు మీరు కూడా గాయి గాయి చేయకుండా హాయిగా చదువుకోవాలి, లొల్లులు పెట్టుకోకుండా తల్లిదండ్రులకు పేరు వచ్చేటట్టు బాగుపడాలి, కొండలెక్కుడు బండలెక్కుడు బంద్ చేసి పుస్తకాలు నెవరేయరని DSP sir moral of the story చెప్పి పోరలకు బుద్ధి నేర్పిండు. అయినా ప్రిన్సిపల్ గారు పిల్లలను దారిలో పెట్టేటందుకు మీరెందుకు దారి తప్పుతారండి? దెబ్బలు కొట్టి భయంలో పెట్టుడు కాదు, ఎదురు దెబ్బలు తలవకుండా ఎట్లా చదివి పేరుకు రావాలని చెప్పురి అని అనబట్టిరట అటు పిల్లగాళ్ళ పేరెంట్స్ కూడా.